ఒక మంచి భక్తుడు, కానీ కొన్ని కర్మలు ఉంటాయి. ఆయన చాలా పేదవాడు కాబట్టి ప్రతిరోజు అడవికి వెళ్ళి అక్కడ తులసి వనం ఉంటుంది. ఆ తులసి వనము మొత్తం అవన్నీ కూడా ఆకులన్నీ కట్ చేసి ఒక భగవంతుడికి తులసి పూలమాల గుచ్చడానికి ఆయన ప్రయత్నిస్తారనమాట. సో ఈ విధంగా అలాంటి సర్వీసెస్ని చేస్తుంటారు ప్రతిరోజు విష్ణు భగవానుడికి. కానీ ఈయనకి కర్మ కూడా ఉంటుంది, కాలం, కర్మ కాలం అనేది మనకి మనం పుట్టినప్పటి నుంచి శరీరంకి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఈ శరీరం ప్రకృతి అండ్ ఇది కర్మ ఆధారంగా పనిచేస్తుంది, ఇది కాలం ఆధారంగా ఉంటుంది. మనం జీవులు ఆత్మ అండ్ పరమాత్మ భగవంతుడు కృష్ణ. ఈ 5 రహస్యాలు మొత్తం భగవద్గీతలో చెప్పడం జరిగింది. నో ఈ కర్మ కాల భగవాన్ అండ్ జీవ. సో ఇప్పుడు ఏం జరుగుతుంది చూద్దాం. అడవికి వెళ్తారు. సో ఆ టైంకి ఆయనకి మృత్యువు రాసి పెట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరి శరీరం విడిచిపెట్టాల్సిందే. ఇది మాయా శరీరం, ప్రకృతి ఇచ్చింది, తిరిగి ప్రకృతి లాగేసుకుంటుంది టైం వచ్చినప్పుడు. కానీ భగవంతుని సేవ చేస్తాను అనే ఉద్దేశం ఉంటే మాత్రము అలాంటి వారికి మరణం ఎట్లా ఉంటుంది మీరు చూడబోతున్నారు ఇప్పుడు. మరి కొన్ని తప్పులు చేయడం వల్ల అక్కడికి కొంత యమదూతలు రావడం జరిగింది. ఆ యమకింకర్లు ఏం చేస్తారంటే, మరి ఆ వ్యక్తి సర్వీస్ ఏంటంటే తులసి మహారాణి యొక్క సేవ చేయడం. ఈ బ్రాహ్మణ ఎప్పుడైతే ఆ తులసి మహారాణిని టచ్ చేస్తారో, టచ్ చేసినప్పుడు మృత్యువు రాదు. యమకింకర్లు చెప్తారనమాట, ఈయన ప్రతిరోజు తులసి మహారాణి దగ్గరికి వెళ్ళి తులసి మాలకు వచ్చడానికి ప్రయత్నిస్తారు కాబట్టి ఈయనకి మృత్యువు ఎప్పుడు వస్తుందంటే తులసి మహారాణిని టచ్ చేసే లోపు ఒక పామును పంపిస్తే ఆ పాము కానీ కాటేసింది అనుకోండి, వెంటనే ఈ యొక్క బ్రాహ్మణ మరణిస్తారు. సో వెంటనే యమకింకర్లు వాళ్ళు ఒక పాముని పంపిస్తారు, ఒక నాగుపాముని. అది చాలా విషమున్న పాము, పొడవడానికి వెళ్తుంది, కాటు వేయడానికి వెళ్ళేటప్పుడు వెంటనే ఏమవుతుందంటే అక్కడ ఆ యొక్క బ్రాహ్మణ తులసిని ఇలా టచ్ చేస్తారు. వెంటనే పాము అనేది ఆ తులసి వనంలోకి వెళ్తుంది, దాన్ని కట్ చేస్తారు. సో ఆ యొక్క తులసి గార్లెండ్ చేస్తారు కదా, ఆ యొక్క మోపు హెడ్ మీద పెట్టుకుంటూ దాంట్లో స్నేక్ ఉంటుంది. ఎప్పుడైతే తన శరీరానికి తులసి తాకుతుందో ఆ యొక్క పాము అనేది ఖచ్చితంగా కాటు వేయకూడదు యాక్చువల్లీ. ఇది కండిషన్. Now యమకింకర్లు తులసి ఉంది కాబట్టి, తులసి శరీరం తాకింది కాబట్టి అలాంటి వ్యక్తులు మృత్యువు రాదు. సో యమకింకర్లు వెంటనే సుదర్శన చక్రం వస్తుంటుంది. ఎందుకంటే ఆయన భగవంతుడి సేవలు ఉన్నారు, తులసి తీసుకెళ్తున్నారు, ఆల్రెడీ సేవ. ఎందుకంటే తులసిని కట్ చేసి గార్లెండ్ చేసి భగవంతుడికి ఇచ్చినంత వరకు అతని సేవలో భాగం కాబట్టి సో వెనక నుంచి సుదర్శన చక్రం వస్తుంది, ఎందుకంటే ఆయన వ్యక్తిని కాపాడడానికి. ఈ యమకింకర్లు ఏం చేస్తుంటారంటే వాళ్ళ టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఈయన ఎప్పుడు విడిచిపెట్టేస్తారా ఆ యొక్క తులసి యొక్క మోపుని, they are waiting. No అక్కడన్నా ఆ విష్ణు ఆలయంలో మెయిన్ ప్రధాన వ్యక్తి ఉంటాడు. ఆయన బాగా జపం చేసే సాధకుడు. ఆయనకి యమకింకర్లు, సుదర్శన చక్రం అన్ని కూడా కంటికి కనిపిస్తుంది. కానీ ఎవరైతే ఈ పేద బ్రాహ్మణుడు ఆయనకి ఏం తెలియదు అనమాట. ఇప్పుడు ఇది వైష్ణవ, మనకి ఏమన్నాను, తులసి is main important. And Vaishnava కృపాశక్తి, వైష్ణవ మాట్లాడతారు అనమాట. గురువు లేదా వైష్ణవ వాళ్ళు ఖచ్చితంగా మన జీవితంలో ఉంటారు. వాళ్ళు చాలా మంచి హెల్ప్ చేస్తారు మనకి, కృష్ణ చైతన్యంలో, కాన్షియస్నెస్ అన్నింటిలో హెల్ప్ చేస్తారు. ఆ వైష్ణవ సాధు సంగతి ఉండాలి. అండ్ ఆ గుడి పెద్ద పూజారి చూస్తారనమాట. వెనక సుదర్శన చక్రం యమకింకర్లు ఉంటాయి. డైరెక్ట్ యమకింకర్తో మాట్లాడతారు, మీరు ఎందుకు ఆయనకి వెంటాడానికి వచ్చారు? వైష్ణవ ప్రణామాలు చేసి, మేము సరైన టైంకి తీసుకెళ్ళాలి, ఇది మా బాధ్యత. సో ఇప్పుడు ఈయన తులసి తలమే ఉంచుకున్నారు కాబట్టి ఆయన టచ్ చేయలేము మేము. ఆయన ఇప్పుడే తులసి పక్కకి జరుపుతారో టచ్ చేయొచ్చు. అయ్యయ్యో, మీరు ఇలాంటి మంచి భక్తుడికి ఈ ఒక్కడే ఈ ఊర్లో బాగా విష్ణువుకి సేవ చేస్తారు, మరి ఇలాంటి భక్తుడిని మీరు ఎలా తీసుకెళ్ళిపోతారు? దయచేసి మాట వినండి, దీనికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా? అవును, ఒకటే పరిష్కారం ఉంది. మీరు ఈయనకి అర్చన చేయండి, భగవంతు యొక్క నామం చేసి సంకీర్తన చేసి ఆ యొక్క బ్రాహ్మణుడు పేరు పైన అర్చన చేస్తే మీ వెంటనే ఈ బ్రాహ్మణుడికి ఆయన చేస్తున్న కర్మ పాప ఫలితాలు మొత్తం పోతాయి. జ్ఞాని కాని చ పాపాని బ్రహ్మ హత్యది కాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణే పదే పదే. తులసి మహారాణి ఆమె చాలా గొప్ప వ్యక్తులు. ఆమె కృపచేత భక్తి శక్తి రావడం వల్ల ఖచ్చితంగా మనకి ఆ వ్యక్తికి పాపాలు పోతాయి, మేము కూడా వెళ్ళిపోతాం. అది నియమము. మీలాంటి వైష్ణవులు ప్రేమతో విష్ణు యొక్క పాదాలకి అర్చన చేశారంటే తులసి దళంతో మేము ఈ వ్యక్తికి మృత్యువు రానివ్వకండి, మృత్యువు రాదు. ఇంక ఈయన ప్రతిరోజు సాధన ఇవ్వండి. ఇలాగ భగవంతుడి సేవ సాధన చేయడం వల్ల ఈయన కర్మలు పోతాయి. యజ్ఞంతో విష్ణు కోసం యజ్ఞం చేయాలి, ఆ కర్మ చేయాలి, లేకపోతే కర్మబంధన. ఒకప్పుడు ఈయన కర్మలు చేసేవాడు కాబట్టి అవన్నీ ఇంకా ఉండేవి. ఇప్పుడు ప్రతిరోజు విష్ణు యొక్క ఆరాధనని భగవంతుడికి నామజపం చేసి తులసి అర్చన చేస్తుంటే ఆయనకి రావాల్సిన మరణం కూడా భగవంతుడి చేతిలో ఉంటుంది. ఆయన మొత్తం కంట్రోల్ చేస్తారు. ఆ శ్రీహరి కదా, ఆయన చెప్తేనే యమధర్మరాజు, యమధర్మం చెప్తే మేము. కాబట్టి మొత్తం మాయాధ్యక్ష ప్రకృతి సమస్తకి దేవాది దేవుడు ఆయనే. కాబట్టి ఆయన కానీ ప్రీతికరం అయ్యారంటే ఈయన సేవ వల్ల, నామజపం వల్ల, ఆయన సేవ వల్ల ఖచ్చితంగా ఆయనకి మృత్యు అనేది ఆగుతుంది అంటారు. వెంటనే ఆ పెద్ద పూజారి స్వామివారికి అర్చన చేస్తారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. కాలక్రమేణా ఆ బ్రాహ్మణుడు కూడా తను మంచిగా సేవ చేయడం, సంకీర్తన చేయడం, ఊర్లో అంతా ప్రచారం చేస్తూ ఉంటారు, మంచి భక్తులు అవుతారు. ఆయన మరణ సమయంలో విష్ణు దూతలు వస్తారు. ఇలాగా విష్ణు దూతలు రావడం జరుగుతుంది అనమాట. యమదూతల నుంచి విష్ణు దూతలు వచ్చారంటే అంత ఈజీ కాదు.
యమదూతలు అంటే మన కర్మల వల్ల వాళ్ళు వచ్చి మన పనిష్మెంట్ చేస్తారు యాతన శరీరం ఇచ్చి. కానీ విష్ణుదూతలు వైకుంఠం తీసుకెళ్తారు. సో యమదూతలు వచ్చి తన శరీరం తీసుకువెళ్ళవలసిన ఆ టైంలో తులసి మహారాణి, వైష్ణు సాధు సంగత్యం, భగవంతుడి యొక్క నామము, భగవంతుడు, ఈ నాలుగు తోడయ్యావంటే మన జీవితంలో మన జీవితాలు మారిపోతాయి. బ్రహ్మాండి భ్రమితే కోనే భాగ్యవాన్ జీవుడు, గురు కృష్ణ కృపాపాయే భక్తులత బీజం. ఈ భక్తులత బీజం దొరికిందంటే ఖచ్చితంగా మనకి మరో జన్మ ఉండదు, వైకుంఠంలోకి వెళ్తారని శాస్త్రం చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి గురువు, కృష్ణ, తులసి మహారాణి కృప ఖచ్చితంగా ఉండాలి. దానివల్ల ఈ అకాల మృత్యువులు కానీ అన్నింటినీ జయించగలము, సత్వగుణంతో ఉండగలము.